నేను అదే మీ తరఫున, మా రాష్ట్ర ప్రజల తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. 55 నెలల్లో ఎంతమంది అడ్వైజర్ని, ఉప సలహాదారుని వీళ్ళు అపాయింట్ చేశారు? లిస్ట్ ఇవ్వమనండి. అసలు ఎక్కడైనా దొరికిందా మీకు? జియో కాపీ ఎక్కడైనా దొరికినా మీకు? పోనీ కనీసం
గత ప్రభుత్వంలో కూడా ఎక్కువ మంది నియమించారని కూడా ఆరోపణ చేస్తున్నారు సార్.
ఏమండి,
గత ప్రభుత్వంలో కూడా ఇంతే మంది సలహాదారులు నియమించారు.
ఎవరు ఇప్పుడు వాళ్ళు చేసినా వీళ్ళు చేసినా తప్పు తప్పే. గౌరవ హైకోర్టు గత సంవత్సరం కొత్త గైడ్ లైన్స్ తీసుకొచ్చి పాలసీ విధానంలో మార్పు తీసుకొచ్చి సబ్మిట్ చేయమన్నారు. మీరు ఎందుకు ఇంకా సబ్మిట్ చేయలేదు? సంవత్సరం నుంచి ఏం చేస్తున్నారు మీరు పాలసీ విధానం గురించి?
మీరు ఎంతమంది ఉన్నారు సార్ సలహాదారులు, ఉప సలహాదారులు? మీరు చేస్తున్న ఆరోపణ లేకపోతే ఇంకోటి,
చెప్పే కదండి, సుమారు 80 మంది ఉన్నారు.
ప్రభుత్వం 46 మందే ఉన్నారని.
లెక్క ఇమ్మనండి, ఇమ్మనండి, ఇబ్బంది లేదు,
46 ఉంటే అఫీషియల్గా ప్రకటించారు.
చేయొచ్చు కదా, తప్పే ఉంది. నా లెక్క తప్పంటే నేను మళ్ళీ ఇంకోసారి ప్రెస్ మీట్ పెట్టి మీతో కూర్చుంటాను. ప్రభుత్వం ఇచ్చిన జాబితాని వీళ్ళు ఇమ్మనండి, ప్రచురించమనండి, పత్రికా సమావేశం ఏర్పాటు చేయమనండి మంత్రి గారినో లేకపోతే సలహాదారులను. అధికారికంగా మేము ఇంతమందిని అపాయింట్ చేశాం, 46 చేశాం అని చెప్పమనండి. ఆ జియో కాపీలు చూపించమనండి కనీసం. ఎందుకు ఈ చీకటి జియోలు, ఎందుకు ఈ కాన్ఫిడెన్షియల్ జియోలు, ఎందుకు దాచిపెడుతున్నారు వీటిని?
ఈ మెరుగైన సలహాలు ఇచ్చే వాళ్ళు ఎవరు సార్ మీరు చెప్పింది?
మీకు తెలుసండి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కమ్యూనికేషన్ అడ్వైజర్ కృష్ణమోహన్ గారు.
సార్, ఇప్పుడు బేసిక్ 14,000 అని చెప్తున్నారు. 2 లక్షలు ఒకేసారి పెంచారంట. బేసిక్ 14,000.
అవును ఉంది, జియోలో ఉందండి,
కన్వీనియన్స్ ఇంకా ఎక్స్ట్రా
జియోలో ఉంది, మీకు కాపీ ఇస్తాను. జియోలో ఉంది, ఇది కూడా దాచిపెట్టారు ఈ జియో ఎన్ని రోజుల నుంచి. జియోలో ఉంది చాలా స్పష్టంగా.
వేరే ఉంటాయి కదా, ఇంకా ఎక్కువ ఉంటుంది.
అలా అదే అన్నా కదండి మీతోటి, క్యాబినెట్ హోదా అంటే ఫర్నిచర్ కొంటారు, కంప్యూటర్స్ కొంటారు, ఫోన్లు కొంటారు, స్టాఫ్ వస్తారు, కారు ఉంటుంది, అకామిడేషన్ ఉంటుంది, కరెంటు బిల్లు ఉంటుంది. వాళ్ళు పర్యటించడానికి కోసం మన ఎయిర్లైన్ బిల్లు టికెట్లు ఉంటాయి, పెట్రోల్ కిలోమీటర్కి ఎంత అని ఇస్తారు. ఎట్లా మర్చిపోతారు ఇవన్నీ కన్వీనియంట్గా?
ఈ 2 లక్షలు ఈ ఒక్క అడ్వైజర్కైనా అందరికీ పెంచారు.
ఇక్కడే మెలుకుంది. ఎంతమందికి ఈ కేటగిరీ కింద ఇచ్చారు ఈ 2 లక్షలు? అది చెప్పమనండి. ఫస్ట్ అపాయింట్మెంట్ చేసినప్పుడు 14,000 అని చూపించారు. అదే కదా హైకోర్టులో ఆ రోజు అబ్జర్వేషన్ చేసింది. ప్రభుత్వ రికార్డ్స్లో ఏమో ఇట్లా చూపించి మళ్ళీ ఎవరికి తెలియకన్నా కాన్ఫిడెన్షియల్ జియో ఇచ్చి 2 లక్షలకు పెంచేశారు.
డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి జీతాలు అద్దె చెల్లిస్తున్నామని చెప్తున్నారు. దానికి సంబంధించిన
నాకు లెక్క చెప్పను, I'm ready. నా దగ్గర కూడా ఉన్నాయి, వాళ్ళ దగ్గర కూడా ఉన్నాయి, చెప్పను. నేను జీతాల గురించి చెప్పడం లేదు ఇక్కడ.
జీతాలు.
ఆఫీస్ మెయింటెనెన్స్ ఏ విధంగా వివిధ డిపార్ట్మెంట్స్ నుంచి స్టాఫ్ డ్రా చేసుకుని వీళ్ళు వాడుకుంటున్నారు, వివిధ శాఖల నుంచి వీళ్ళు స్టాఫ్ని డ్రా చేసుకుని వాడుకుంటున్నారు.
రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ apply చేస్తే వస్తుంది కదా.
చేశారు పాపం కొంతమంది ప్రయత్నం, ఎక్కడ రాలేదు. ఈ కాన్ఫిడెన్షియల్ జియోస్ ఇవ్వరు కదా ఆర్టీఐ కింద. అదే అన్నా నేను, వాస్తవంగా ఈ సమాచారం కూడా పాపం ప్రభుత్వంలో ఉన్న కొంచెం అనుభవం ఉన్న పై అధికారులు పాపం ఆవేదనతోటి రేపటి రోజున మీ ప్రభుత్వం వచ్చినా మీకు కనీసం ఇది మళ్ళీ తిప్పి గాడి పెట్టడానికి మీకు సంవత్సరం పడుతుంది, ఈ వ్యవస్థని ఇంత అన్యాయం చేసేశారు, దుర్మార్గంగా వాడేశారని దానిపైన ఆవేదనతోటి వాళ్ళు ఇచ్చిన సమాచారం మీ ముందు, మీ అందరి ముందు ఉంచుతున్నాం ఈ రోజున.
ఆర్టీ యాక్ట్ కింద సమాచారం ఇవ్వద్దని చెప్పేసి.
దాని అర్థం అదే, కాన్ఫిడెన్షియల్ జియో అంటే దాని అర్థం అదే. ఆర్టీఐ యాక్ట్ కింద కూడా ఈ జియోలు బయటికి రావు. తాడేపల్లిలో సజ్జల గారి ఆఫీస్ గురించి మీ అందరికీ తెలుసు. అంత పెద్ద ఆఫీస్ ఒక సలహాదారులకి ఎట్లా వచ్చింది?
ఈ అడ్వైజర్ నియామకం కాన్ఫిడెన్షియల్ ఎలా అవుతుంది?
ఇప్పుడు ఈరోజు మాకున్న సమాచారం మేరకు నేను చెప్పా మొన్న, ఒకళ్ళిద్దరు నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు జీతం తీసుకోవడం లేదు పాపం, వాళ్ళు నిజాయితీగా పనిచేద్దామని ముందుకు వచ్చారు.